అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ అమ్మ నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దగ్గర. ఏంటి అపర్ణ ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా.
ఉమ్,
దోసం దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగిలాగ ఉండదురా, మరి ఇక్కడ నరసన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
ఉమ్, ఉహుం, ఉమ్,
అయితే మరి నేనేం చేస్తానన్నా అనేసాను నేను.
ఉమ్,
అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగి నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉహుం. అంటే ఎడవండి ఏం చేస్తారు?
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అని ప్లాన్ చేస్తున్నారు బాగా.
ఉహుం,
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
ఉమ్,
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వాళ్ళే కదా అన్నాను నేను.
ఉమ్,
అంటే అదే నీకు తెలుసారా అనేసాడు.
ఉమ్.
అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒక జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్. Okay okay.
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ అమ్మ నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దగ్గర. ఏంటి అపర్ణ ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా.
ఉమ్,
దోసం దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగిలాగ ఉండదురా, మరి ఇక్కడ నరసన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
ఉమ్, ఉహుం, ఉమ్,
అయితే మరి నేనేం చేస్తానన్నా అనేసాను నేను.
ఉమ్,
అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగి నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉహుం. అంటే ఎడవండి ఏం చేస్తారు?
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అని ప్లాన్ చేస్తున్నారు బాగా.
ఉహుం,
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
ఉమ్,
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వాళ్ళే కదా అన్నాను నేను.
ఉమ్,
అంటే అదే నీకు తెలుసు సార్ అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒక జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి ఒక మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
Okay okay.
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దగ్గర. ఏంటి అప్పన్న ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా. దోసం దగ్గరికి వెళ్తే ఏంట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఆయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు. అయితే మరి ఏం నేనేం చేస్తానన్నా అనేసాను నేను. అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగి నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
అంటే ఎడవండి ఏం చేస్తారు?
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా. మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది. అయితే నేను అన్నాను ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను. అంటే అదే నీకు తెలుసు సార్ అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒక జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి ఒక మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
Okay okay.
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దగ్గర. ఏంటి అప్పన్న ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా. దోసం దగ్గరికి వెళ్తే ఏంట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఆయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు. అయితే మరి ఏం నేనేం చేస్తానన్నా అనేసాను నేను. అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగి నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
అంటే ఎడవండి ఏం
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా. మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది. అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను. అంటే అదే నీకు తెలుసారా అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒక జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి మళ్ళీ ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే ఓకే
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మా నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దిగారు. ఏంటి అప్పన్న ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా. దోసం దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు. అయితే మరి నేనేం చేస్తానన్నా అనేసాను నేను. అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగ నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
అంటే ఎడవండి ఏం చేస్తారు?
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా. మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది. అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను. అంటే అదే నీకు తెలుసారా అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒక జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి మళ్ళీ ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే ఓకే
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మా నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దిగారు. ఏంటి అప్పన్న ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా. దోసం దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు. అయితే మరి నేనేం చేస్తానన్నా అనేసాను నేను. అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగ నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
తిడమంటే చేస్తారు?
కొడతారు అంటే మరి రేట్ లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా. మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది. అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను. అంటే అదే నీకు తెలుసు సార్ అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒక జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
Okay okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.